Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. లక్ష్మీ కుబేర హోమం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా, వివాహం, వ్యాపారం, ఉద్యోగం ఎటువంటి సమస్యలకైనా సరే శ్రీ లక్ష్మీ కుబేర చండీ హోమంలో పాల్గొన్న మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శుక్రవారం ఆగస్టు ఇరవై రెండవ తారీఖున జరిగే ఈ హోమంలో పాల్గొనదలుచుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. అలాగే ఈ హోమం గురించి మరిన్ని వివరాలు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి కొనాల భాగ్యలక్ష్మిరెడ్డి గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ముందుగా మన కార్యక్రమాన్ని ఒక చక్కని శ్లోకంతో ప్రారంభిద్దామా?
తప్పనిసరిగా. ఓం గణానాత్వా గణ గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజనేవతి దీనామ విత్రేవతు గణేశాయ నమః. సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అమ్మ, ముందుగా మీరు లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపిస్తూ ఉన్నారు కదా, ముందుగా కుబేరుని వృత్తాంతం గురించి తెలియజేస్తారా?
తప్పనిసరిగానమ్మా, ఎందుకంటే మనం తలుచుకోవలసినటువంటి విశేషమైనటువంటి విషయం ఇది. అందరూ అంటూ ఉంటారు ఏంటంటే కనుక కుబేరుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికే అప్పు ఇచ్చారు కదా, అలాంటి కుబేరుడు ఎక్కడి వాడు, ఎలాంటి వాడు, ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటంటే బ్రహ్మదేవుడికి మునిమనవుడు ఈ కుబేరుడు. ఆయనకి చరిత్ర ఏమిటంటే కనుక ఆయన చిన్నతనంలోనే బ్రహ్మదేవుడి గురించి చాలా తపస్సు చేసి పుష్పక విమానం, అదేవిధంగా విశ్వకర్మ చేత నిర్మి నిర్మించబడినటువంటి లంకానగరం, ఇలాంటివన్నీ కూడా ఆయన పొందడం జరిగింది. అసలు నిజంగా వృత్తాంతం ఈ మునిమనవడు అనే మాట చాలా చిన్నది. అసలు చెప్పాలంటే కనుక ఈ రావణాసురుడు, ఆ తర్వాత చెప్ప కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ, ఇవన్నీ కూడా ఈయన తండ్రికి కైకసి అనే రాక్షస జాతికి చెందినటువంటి స్త్రీమూర్తికి జన్మించారు. అయితే ఈయన ఒక అంటే ఈయన తండ్రి ఇంకొక వివాహం కూడా చేసుకోవడం వల్ల ఆవిడకి జన్మించిన ఈ అబ్బాయి ఎవరంటే కుబేరుడు అనమాట. ఈ కుబేరుడు పేరు వైశ్వానరుడు అంటూ ఉంటారు. అంటే ఈ యొక్క మనం అంటూ ఉంటాం కదా, వై వైశ్వానరాయ విద్మహే కుబేరాయ ధీమహే అనేసి మన మంత్రపుష్పంలో కూడా వస్తూ ఉంటుంది. ఈ ఇది ఏ విధంగా వచ్చింది అంటే కనుక కుబేరుడు దిక్కులన్నింటిలోనే కూడా యముడికి దక్షిణం దిక్కిస్తే బ్రహ్మగారు ఉత్తర దిక్కు కుబేరుడికి ఇచ్చారు. అలా అందరికీ కూడా దిక్పాలకులకి దిక్కులన్నీ పంచుతూ వచ్చారు. సరే, ఇహ రావణాసురుడు గురించి మనకు తెలియదేముంది? ఈ బోళాశంకరుణ్ణి బాగా ప్రసన్నం చేసుకుని అన్ని రకాల వరాలు పొంది అహంకారంతో కుబేరుణ్ణి తన రా లంకానగరం అనేటటువంటి నగరం నుంచి వెళ్ళగొట్టాడు. భోగభాగ్యాలన్నీ తానే అభిలాషించాలి, అనుభవించాలనే దాంతో పుష్పక విమానాన్ని కూడా ఆయనే తీసేసుకున్నారు.
అప్పుడు తీసేసుకున్నప్పుడు ఈయన వచ్చి మళ్ళీ ఈశ్వరుని ఆశ్రయిస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి ఈయన ఈ కుబేరుడు అనమాట. అందువల్ల ఈశ్వరుడు అన్నాడు కదా, అలకాపురి అనే పట్టణాన్ని విశ్వకర్మ చేత మళ్ళా నిర్మింపజేసి కుబేరుడు రాజ్యం అంటే యక్షులు, కిన్నెర్లు, కింపురుషులు అందరూ కూడా ఈయన అధీనంలో ఉంటారు అని పరిపాలించమని చెప్పాడు.
చాలా చక్కగా వివరించారమ్మా. అయితే అమ్మగారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి లక్ష్మీ కుబేర హోమంలో మీరు కూడా పాల్గొనాలి, మీ గోత్రనామాలను నమోదు చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు nine eight double six zero triple four three nine నెంబర్లకి WhatsApp ఉంది. ఈ వాట్సాప్ నెంబర్లకి అలాగే రెండు వేల రూపాయలను మీరు ఫోన్పే ద్వారా చెల్లించినట్లయితే ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అలాగే అమ్మ, అసలు ఈ లక్ష్మీ కుబేర హోమం చాలా విశిష్టత ఉంది కదా ఈ హోమానికి. దీంట్లో పాల్గొనటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి?
అంటే చెప్తూ ఉంటాను కదమ్మా, చాలామంది అంటూ ఉంటారు ఏమనంటే, ఇదివరకు చాలా బాగుండేదండి, ఒకేసారి ఏంటో అర్థం కావడం లేదు, ఏం పట్టుకున్నా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నాము, ఆర్థిక పరిస్థితులు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి, ఆందోళనగా ఉంది పరిస్థితి, కుటుంబం అంతా కూడా కొంచెం హితిపాతకాలుగా ఉంది, ఉద్యోగం కా చేస్తున్నాం కానీ ఉద్యోగాన్ని మాకు సంబంధించిన జీతాలు సరైనటువంటి హైక్లో రావడం లేదు అని ఉద్యోగస్తులు వాపోతూ ఉంటారు, ప్రమోషన్లు రావడం లేదు, పదోన్నతులు రావటం లేదు, ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలు. అదే కాకుండా చదివిన చదువుకి సరైనటువంటి ప్లేస్మెంట్లు దొరకటం లేదు, ఇది కూడా బాధే. అదే కాకుండా తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు ఉన్నాయి, అలా ఉద్యోగస్తులు వాపోతూ ఉంటారు, చదువులో పిల్లలు వెనకబడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ అమ్మవారు యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః అనే అమ్మవారు వారిలో ఉండేటటువంటి చైతన్య స్వరూపంగా, అంటే లక్ష్మి అంటే బలమిస్తుంది, లక్ష్మి అంటే మనకి ఆర్థికమైనటువంటి బలమే కాదు, ఆరోగ్యకరమైన బలం, ఆయుర్దాయానికి సంబంధించిన బలం, అదేవిధంగా అష్టైశ్వర్యాలు కూడా అమ్మవారి దగ్గరే ఉంటాయి. కాబట్టి ఆ ఈ కుబేర లక్ష్మి హోమం చేయించుకుంటే మనకి కలిగే బెనిఫిట్లు ఏంటంటే కనుక ఆర్థిక పరిస్థితులు మారుతాయి. అదే కాకుండా ఇంకా ఇంకొక విషయం, ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక చాలామంది బద్దగిస్తూ ఉంటారు. యా
మా కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు శ్యామల అండి. మా వారి గురించి తెలుసుకోవడం గురించి కాల్ చేశాను.
భాగ్యలక్ష్మి గారితో మాట్లాడండి.
శ్యామల గారు, మీ వారు ఏం చేస్తారమ్మా?
నమస్తే అమ్మా. ఆయన లెక్చరర్ మేడం, ఉపాధ్యాయుడు, కాంట్రాక్ట్ లెక్చరర్.
ఓకే అమ్మా. అంటే ఇంకా
డేట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ట్వంటీ సిక్స్.
నాకు వాట్స్ నువ్వు పని చేయండి అమ్మా, ప్రశాంతంగా మీరు ఒక పేపర్ మీద రాసి వాట్సాప్ చేయండి, జాతక విశ్లేషణ చేసి మీతో మళ్ళీ మాట్లాడటం జరుగుతుంది. సరేనమ్మా?
అలాగే లక్ష్మీ కుబేర హోమానికి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి భాగ్యలక్ష్మి గారితో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. అమ్మ, అలాగే దీనికి సంబంధించి అంటే హోమంలో పాల్గొనటం వల్ల ఆర్థిక సమస్యలతో పాటు ఇంకా ఏ ఏ ఫలితాలను అందుకోవచ్చు?
ఆలస్య వివాహాలమ్మా, ఆలస్యం పెళ్ళి ఆలస్యం అయిపోతుంది. ఆ విధంగా ఆలస్యమయ్యే వాళ్ళకు కూడా ఈ లక్ష్మీ కుబేర హోమంలో మనము మనం ఏదైతే సంకల్పం చేసుకొని మనస్ఫూర్తిగా మనం అనుకుంటామో, అంటే కొంతమంది డైరెక్ట్గా రావచ్చు, రాలేకపోవచ్చు. అలాంటప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో అదే సమయంలో అంటే శుక్రవారం పూట సాయంత్రం ఐదు గంటల వేళ జరుగుతుంది అంటే ఐదు నుంచి ఏడున్నర వరకు అదే సంకల్పంలో వీళ్ళు ఆ అమ్మవారిని ప్రార్థించుకుంటూ ఉంటే డెఫినెట్గా సంకల్పాలు నెరవేరుతాయి. కారణం ఏమిటంటే కనుక మనము కొంతమంది విద్యలో వెనకబడిపోతారు పిల్లలు, బద్ధకం ఎక్కువగా ఉంటుంది. యాదేవి సర్వభూతేషు మాయా రూపేణ సంస్థిత, ఆ మాయలన్నీ తొలగించేస్తుంది, భ్రమలన్నీ తగ్గిపోతాయి. మనం మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరడానికి ఈ హోమం అన్ని రకాలుగానే ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఒక ఆమె ఇలాగే మనకి హోమాలు చేయించుకోవాలండి అంటే చండీ హోమం చేయించండి అనేసి చెప్పారు. చెబితే ఆవిడకి ఆర్థిక పరిస్థితులు ఎంతకాలం నుంచో ఒక బిల్డింగ్ అలా పడుంది, ఆ దానికి డెఫినెట్గా కాంట్రా వచ్చి హోమం అవ్విన మూడో రోజుకి నాలుగో రోజుకో కాంట్రాక్టర్లు వచ్చి దానికి సంబంధించినటువంటి అడ్వాన్సులు ఇచ్చి వెంటనే బిల్డింగ్ పది లక్షలు పది లక్షలు సంవత్సరానికి అద్దె వచ్చేలాగా బుక్ అయిపోయింది. అలాంటి విచిత్రాలు కూడా నాకు ఈ హోమం అంటే ఉన్నటువంటి ఇష్టత అదే. మనం ఎవరికైతే అంటే ఇండివిజువల్గానే చేయించేవాళ్ళం, చాలా మంచి మంచి బెనిఫిట్స్ అందరూ అనుభవాలు వింటూ ఉంటాం. అలాంటప్పుడు పది మందికి కూడా ఉపయోగపడాలని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
అలాగేనమ్మా, కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో మేడం,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్కారం మేడం. మా పేరు ఉషారాణి మేడం, పత్తికొండ నుండి చేస్తున్నాం మేడం.
భాగ్యలక్ష్మి గారితో మాట్లాడండి.
అమ్మ చెప్పండి సరళ గారు.
ఉషారాణి మేడం.
నమస్తే, చెప్పండి.
అదే మాకు ఆర్థిక సమస్యలు మేడం.
అదే ఆర్థిక సమస్యలు నివృత్తి కావడానికి హోమం చేపిస్తున్నామమ్మా. మీ యొక్క ఆర్థిక సమస్యల గురించి, తర్వాత మీ వారి గురించి, మీ మీ ఇంట్లో ఉన్నటువంటి అంటే ఏంటంటే మీరు, మీ పిల్లలు, మీ గోత్రనామాలు నాకు పంపించినట్లయితే సింపుల్గా చాలా తక్కువ రుసుముతో చేపిస్తున్నామమ్మా. మామూలుగా అయితే చాలా పెద్ద కార్యక్రమం పెద్ద ఎత్తునే అవుతుంది, కానీ అందరికీ అందుబాటులోకి రావాలి, సామాన్య మానవులకు కూడా అన్నట్టుగా ఓన్లీ తక్కువ ఫీజు పెట్టి మనం చేపిస్తూ ఉన్నాము. అందు గురించి మీరు తప్పనిసరిగా ఇందులో పాల్గొనొచ్చు. నా నెంబర్ కనిపిస్తుంది కదా పక్కన, దానికి గోత్రనామాలు, దానికే ఫోన్పే రెండు వేలు చేస్తే డెఫినెట్గా మీ యొక్క గోత్రనామాలతో ఆర్థిక సమస్యలకి అమ్మవారిని అడుగుదాం.
మా కర్మఫలాన్ని బట్టే కుబేరుని కటాక్షం ఉంటుంది అంటారు, నిజమేనా?
అంతే కదమ్మా, సత్కర్మలు చేసి మనము ఈ మానవ జన్మ ఎత్తాము. అదే కర్మలు మనము దుష్కర్మలు చేస్తుంటే కాలో ముక్కో కన్నో చే ఏదో ఒక వంకర, లేకపోతే గనక ఒకప్పుడు బాగా బ్రతికిన వాళ్ళు ఒకేసారి చితికిపోతూ ఉంటారు. ఎందుకు ఇలా అయిపోయారో అయ్యో పాపం అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒకేసారి అంత సంసారం అంతా మనం కష్టాల నుంచి బయటకు తీసుకురాలేరు ఎవరు కూడా, పుట్టింటి వాళ్ళు కానీ అత్తింటి వాళ్ళు కానీ. అలాంటప్పుడు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు అని చిన్న మాట అనేస్తారు. మరి ఈ కర్మ ఎక్కడిది అంటే జన్మ జన్మల నుంచి మోసుకొస్తున్నాం కాబట్టి ఆ కర్మలన్నింటినీ కూడా బేరేజ్ వేసి ధనాన్ని అంతటినీ కూడా విడుదల చేసే కోశాధికారే కుబేరుడు. అందుకని లక్ష్మీ కుబేర హోమాన్ని మనం చేపిస్తున్నాము.
అలాగే అలాగే మరి లక్ష్మీ కుబేర హోమంలో ఎటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు పాల్గొనాలి, ఎలాంటి చక్కని ఫలితాలను అందుకోగలుగుతారు అనే విషయాన్ని అమ్మగారు వివరిస్తూనే ఉన్నారు. మరి ఈ లక్ష్మీ కుబేర హోమాన్ని మీరు కూడా జరిపించుకోవాలి, కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాలి, మీ గోత్రనామాలను నమోదు చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు nine eight double six zero triple four three nine నెంబర్కి వాట్సాప్ ఉంది. ఈ వాట్సాప్ నెంబర్కి మీ సందేహాలని కూడా నివృత్తి చేసుకోవడానికి పంపించవచ్చు. అలాగే పాల్గొనాలి అని అనుకునే వాళ్ళు రెండు వేల రూపాయలని వాట్సాప్ కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే కూడా ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనవచ్చు. అమ్మ, అలాగే లక్ష్మీదేవి మనకి తెలుసు, అమ్మవారు ఎప్పుడూ కూడా లక్ష్మీ వరాలను కురిపిస్తూనే ఉంటారు. ధనానికి లోటు లేకుండా, ఆర్థిక సమస్యలకు లోటు లేకుండా అమ్మవారు కృప ఉన్నట్లయితే అది పుష్కలంగా లభిస్తుంది. కానీ కుబేరుణ్ణి ఎందుకు పూజించాలి?
కుబేరుడు మొత్తం నవనిధులకి కూడా అధినేత. అన్న ఉత్తర దిక్కుకు చూడండి, గుమ్మం ఉత్తర దిక్కుకు ఉంది అంటే మనం అందరం ఏమంటాము, అబ్బా లక్ష్మీ కటాక్షం బాగుంటుంది మీకు అంటాము. ఆ దిక్కుకు ఎవరు అంటే కుబేరుడికి ఇచ్చాడు కదా ఆయన బ్రహ్మగారు. అందువల్ల ఆ కుబేరుణ్ణి మనం ఎవరైతే చాలామంది చూడండి, ఆ కుబేరుణ్ణి పూజించడానికి లక్ష్మీ కుబేరుడు, కుబేరుడు యొక్క భార్య చిత్రలేఖ ఉన్నటువంటి పటాలు కొంతమంది ఇళ్లలో ఉంటాయి. కొంతమంది లక్ష్మీ కుబేరుడు విఘ్నేశ్వరుడు ఉంటారు. అలా రకరకాల చిత్రపటాలని పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. అమావాస్య అమావాస్యకి అర్ధరాత్రి వేళ చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఆ ఎందుకు చేస్తున్నారు అంటే ఆర్థిక పరిస్థితులు సమతుల్యత లేకపోతే వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి చేస్తూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా కూడా చేసినందువల్ల కూడా చాలా బాగుంటుంది. కానీ స్థిరత్వం కుదరదు. అమ్మవారికి చంచల అని ఒక పేరుంది. అందువల్ల అమ్మవారి పూజ చేయాలంటే కూడా మనకి స్థిరత్వం కావాలి. అమ్మవారి పూజ చేయాలంటే ఏ మాయలోనే పడిపోకుండా ఉండాలి. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తత్వే నమస్తత్వే. దేవుడి మాటలు వింటుంటే కొన్ని పాటలు వస్తాయి, నిద్రపోతూ ఉంటాం. అదంతా కూడా అమ్మవారి మాయే అదంతా కూడా. అందువల్ల శ్రద్ధారూపేణ సంస్థిత, శ్రద్ధ కావాలి, భక్తి కావాలి. అలా అన్నీ ఉన్నప్పుడు మనకి కుదురుతుంది. అలా కుదరనప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి కార్యక్రమాలలో కర్మఫలాలని అంటే సత్కర్మల కింద మార్చుకోవాలంటే ఎవరైతే దానం చేస్తారో, ఎవరైతే తన తమ యొక్క ధనాన్ని పుణ్యమైనటువంటి కార్యక్రమాలకి చేసుకుంటారు, కార్యక్రమాల్లో పెడతారో డెఫినెట్గా పదింతలు వందింతలు అమ్మవారు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందువల్ల కుబేరుడికి నవనిధులు ప్రదాత అని ఒక పేరుంది.
అమ్మ, చాలా తక్కువ రుసుముతోనే ఈ హోమాన్ని నిర్వహిస్తున్నారు. అంటే అతి సామాన్యులకు కూడా చేరువలో ఉండే రుసుముతోనే ఏర్పాటు చేశారు ఈ హోమాన్ని. ఎక్కడ నిర్వహిస్తున్నారు హోమం?
అమ్మ, ఇక్కడ మన మౌలాలీలో హౌసింగ్ బోర్డు ఉంది.
హ్మ్.
మౌలాలీలో హౌసింగ్ బోర్డులో ఉదయశ్రీ గణపతి ఆలయం ఉంది.
హ్మ్.
ఉదయశ్రీ గణపతి ఆలయం అని మనకి నెట్లో కొట్టిన మ్యాప్ వచ్చేస్తుంది.
హ్మ్.
అది చాలా ప్రముఖమైనది. వినాయకుడు కూడా చాలా బాగుంటాడు, బుజ్జి గణపతి. ఆయన ఆధ్వర్యంలో, అంటే ఆయన సమక్షంలో, వినాయకుడి సమక్షంలో ఈ హోమం మనం నిర్వహించుకుంటున్నాము. అందువల్ల ఎవరైనా సరే చాలా తేలిగ్గా రా రావచ్చు అక్కడికి. అందువల్ల ఎవరైనా సరే మీరు పాల్గొనే వాళ్ళు డైరెక్ట్గా కూడా వచ్చి పాల్గొనచ్చు.
అమ్మ, కుబేరుని గురించి మనం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ మధ్యకాలంలో లాఫింగ్ బుద్ధ అని ఒక బొమ్మని పెట్టేసి ఇదే కుబేరుడు అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అలా పెట్టొచ్చా? అసలు కుబేరుడి రూపం అనేది ఎలా ఉంటుంది? మనం ఎలా తెలుసుకోవాలి లాఫింగ్ బుద్ధకి కుబేరునికి మధ్య డిఫరెన్స్?
ఆ కుబేరుడు చాలా మురుగుజ్జుగా ఉంటాడు. లాఫింగ్ బుద్ధ కూడా అట్లాగే ఉంటాడు కదా.
అవును.
ఆయన పెద్ద పొట్టతో ఉంటాడు. ఈ లాఫింగ్ బుద్ధకు కూడా పెద్ద పొట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ధనరాశులన్నీ భుజానేసుకుని కూర్చుంటాడు. ఈయన నవనిధి ప్రదాత కాబట్టి ధనరాశులన్నింటికీ అధిపతి ఈ కుబేరుడు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కుబేరుడికి మూడు కాళ్ళు ఉంటాయి, ఆరు చేతులు ఉంటాయి.
హుహు.
అవి the laughing బుద్ధకు ఉండవు. అక్కడ అదే అవే తేడా ఉంటాయి.
హుహు.
అంతేకాకుండా ఎక్కువ ఏమిటంటే కనుక మనము ఈ లాఫింగ్ బుద్ధ ఒకరికొకరికి ఇచ్చుకుంటే కూడా చాలా శుభం జరుగుతుందని, ఆ ఉత్తర దిక్కుకి చూస్తూ ఉన్నట్లుగా లా లాఫింగ్ బుద్ధని పెడితే వ్యాపార కూడల్లో కూడా తప్పనిసరిగా ధనం ప్రవాహం వస్తుందని అందరూ కూడా విశ్వసిస్తారు, నమ్ముతారు.
హ్మ్. అమ్మా, అలాగే దానం చేయటం వల్ల కూడా ధనం లభిస్తుంది అని అంటారు. అసలు దానం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి?
తప్పనిసరిగానమ్మా. హస్తస్య భూషణం దానం అన్నారు. అంటే మనం చేతికి రకరకాల గాజులు వేసుకుంటాం కదా, గాజులు వేసుకోవడం ఒకటి భూషణం అది.
హ్మ్. హ్మ్.
కానీ అది మన పసుపు కుంకాలతో పవిత్రంగా మనము ఒక ముత్తైదువుగా ఉన్నాం అనడానికి గాజులు అనేది వచ్చింది.
హ్మ్.
కానీ అంతకన్నా ముందేమిటి, మనకి హస్తానికి మన చేతికి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ భూషణం ఏంటట, మనం వేసుకునే చైన్లు, తర్వాత రకరకాలైనటువంటి బ్రాస్లెట్లు కాదు, దానం అనేది చేతికి ఉండాలి. అందువల్ల ఎవరైతే దానం చేస్తారో, ఎవరైతే సత్కర్మల్లో అంటే ఎలాంటిది ఇప్పుడు ఇలా పూజ కార్యక్రమాలు, అన్నదానాలు ఇలా పాల్గొంటూ ఉంటారు కదా, వాళ్ళకి తప్పనిసరిగా కుబేరుడు అనుగ్రహం పూర్తిగా సంపూర్ణంగా లభిస్తుందని చెప్పబడింది.
హుహు.
అదేవిధంగా కుబేరుల్లో ఇంకొక విశేషం ఉంది. ఆయన కన్ను ఒకటి తెల్లగా ఉంటుంది, తెల్లబడిపోయింది.
హ్మ్. హుహు.
ఏమిటి సంగతి అంటే గనక, ఆయన పార్వతీ పరమేశ్వరులు దగ్గరికి వెళ్ళాట ఒకరోజు. వెళ్ళినప్పుడు పరమేశ్వరుడు చాలా ప్రేమగా కుబేరుని పలకరించి ఆయనకి అలకాపురి నగరానికి ఆయన్ని మరి తప్పనిసరిగా ఇది చేసి కిన్నెరులు, కింపురుషులు, యక్షులు వాళ్ళందరి పరిపాలన అప్పచెప్పాడు.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన పార్వతీదేవంక చూసి ఎప్పుడూ శివుడు పక్కనే ఉంటావు నువ్వు అని కొంచెం అలుకగా చూశాడట, అసూయగా చూశాడట అమ్మవారిని.
హ్మ్. హ్మ్.
అమ్మవారు వెంటనే కుడికి ఒక కన్ను నీది పోవుగాక అని శపించిందట.
హ్మ్.
అందువల్ల అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం ఇలాంటివన్నీ కూడా కుబేరుడి కటాక్షం ఉన్నటువంటి వారికి తగ్గిపోతాయి. దానం చేస్తూ ఉన్నామమ్మా, మనకు తెలియకుండా అవతల వాళ్ళని అభిమానిస్తూ ఉన్నాం కదా, మనలో తప్పనిసరిగా పరివర్తన వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఈ కుబేర ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన, మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అంటూ ఉంటాం. మహాలక్ష్మి అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో ఈ యొక్క లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో నవనిధులకి కూడా వాళ్ళు ప్రతీకగా మిగులుతారు సుమా అని చెప్పబడింది.
అమ్మా, అలాగే లోభత్వంతో ఉన్నటువంటి కుబేరుడు గత జన్మలో దాన్ని విడిచిపెట్టేసి ఈశ్వరుడి కటాక్షం పొందడానికి కారణం ఏంటి?
తపస్సు చేశాడమ్మా. లోభత్వంతో, ఎలాంటి లోభత్వం అంటే పిల్లికి కూడా బిచ్చం పెట్టేవాడు కదట, ఎంతసేపు సంపాదన సంపాదన సంపాదన.
హ్మ్. హ్మ్.
అలాంటి కుబేరుడు ఈ యొక్క గత జన్మలో ఆఖరి అంటే ఏమిటంటే అతనికి ఆఖరి ఘట్టంలో ఒక ఈశ్వరుడు గుడికి వెళితే అక్కడ పరివర్తన కలిగింది.
హ్మ్.
దీపం లేకపోతే దీపం ముట్టిస్తే ఈశ్వరుడు కటాక్షంతో అతనికి పరివర్తన వచ్చి, ఇప్పుడు చూడండి మనం చేసిన కర్మ ఫలాన్ని బట్టి మనం తప్పనిసరిగా మంచి జన్మ వస్తుంది కదా, ఆ విధంగా ఆయన జన్మలు జ రెండు జన్మల తర్వాత ఈ యొక్క బ్రహ్మకే మునుమనుడుగా పుట్టడం జరిగింది.
హ్మ్.
ఎంతటి అదృష్టాన్ని ఈయన వైశ్రవణుడుగా ఇతను అనుభవించడానికి కూడా ఒక కారకత్వం అయింది.
అలాగే అమ్మా, కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నా పేరు సుజాత అండి, గుంతకల్ నుంచి ఫోన్ చేస్తున్నానండి. స్వామితో మాట్లాడాలండి.
భాగ్యలక్ష్మి గారితో మాట్లాడండి.
అమ్మ చెప్పండి అమ్మా సుజాత గారు.
ఏం లేదండి, మా పాపకి ఇట్లా జాబ్ గురించి అడగాలండి.
తప్పనిసరిగానమ్మా, మనం హోమం చేపిస్తున్నాము, హోమంలో పెడదామమ్మా. అమ్మాయి పేరు, మీ గోత్రనామాలు అన్నీ పంపించండి అమ్మా, తప్పనిసరిగా పెడదాము. ఆ అమ్మవారు తప్పనిసరిగా ఉద్యోగాలు విషయంలో కూడా అమ్మవారు మీకు తప్ప సహాయం చేస్తుంది. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత, వృత్తి రూపేణ సంస్థిత. అమ్మవారు వృత్తుల్లో కూడా పెడుతుంది, అందువల్ల మీకు తిరుగులేదు.
మా అలాగే మీకు ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, మరి దాని గురించి తెలియచేయండి. ఆ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఎలాంటి విషయాలను తెలుసుకోవచ్చు?
ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ పెట్టి మూడేళ్లు పూర్తయి నాలుగో సంవత్సరం అమ్మా ఇది. ఈ నాలుగేళ్లలో కూడా లక్షా పంతొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. అయితే ఏమిటంటే అది పెట్టినటువంటి సమయం, పెట్టినటువంటి వైనం కూడా మనకి అదృష్టమేమో అనుకుంటూ ఉంటాను నేను. దానిలో రకరకాలుగా ఇప్పుడు ఈ లక్ష్మీ మంత్రాలు ఉంటాయి, అదేవిధంగా రాహువు కేతువు దోషాలు, కుజదోషాలు, వివాహానికి సంబంధించినవి, వృత్తులకి విద్యకి సంబంధించినవి ఆస్ట్రో భాగ్యలక్ష్మిలో అన్ని డౌట్స్ క్లారిఫై అవుతాయి.
మా లక్ష్మీ కుబేర హోమంలో పాల్గొనాలి అని అనుకునే వాళ్ళు ఏమైనా నియమ నిబంధనలు పాటించాలా?
తప్పనిసరిగానమ్మా. లక్ష్మీ కుబేర హోమం పాటించేవాళ్ళు ఎలాగో శుక్రవారం పూట పొద్దున్న మనం పూజ చేసేసుకుంటాం. చేసుకున్న తర్వాత కాస్త లైట్గా అల్పాహారం తీసుకొని కాసిన పాలు తాగి, లేదా కాఫీ టీలు మీ ఇష్టం అది తాగి, సాయంత్రపు వేళ మనము డైరెక్ట్గా పాల్గొనేవాళ్ళు ఐదు గంటల నుంచి ఏడున్నర వరకు హోమం ఉంటుంది కాబట్టి ఆ టైంలో కొంచెం ఎందుకంటే ఉండలేకపోతే ఏ మంచినీళ్ళో మజ్జిగో అలాంటిది ఏదైనా తీసుకోవచ్చేమో, కానీ సాధారణంగా ఆ టైంలో నిష్టగా అమ్మవారిని తలుచుకుంటూ డైరెక్ట్గా వచ్చి పూజలో కూర్చుంటే చాలా సంతోషం. లేనట్లయితే కనుక మీరు మీరు మీరున్న చోటే అమ్మవారిని గురించి అనుకుంటూ లలితా సహస్రనామం పారాయణ చేసుకున్నా, లేకపోతే మహాలక్ష్మి యొక్క అష్టోత్తర నామావళి, సహస్రనామావళి ఉన్నాయి కాబట్టి అవి పారాయణ చేసుకున్నా కూడా అద్భుతమైనటువంటి మీకు స ఏదైతే మీరు సంకల్పాలు చేసుకున్నారో నెరవేరడానికి వంద శాతం ఉంది. అందుకనే హోమాలు పూజలు అంటే నాకు చాలా చాలా ఇష్టం.
మా ఈ శ్రావణ మాసంలో చివరి శుక్రవారం రోజే ఈ కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేయడానికి ఏదైనా విశేషం ఉందా?
చివరి ఐదు ఐదు సో ఐదు శుక్రవారాలు ఎప్పుడో కానీ రావు మనకి. శ్రావణ మాసంలో ఐదు ఐదవ శుక్రవారం ఏదో ఒకటి అమ్మవారికి సంబంధించి చేయాలి అనే ఒక ఆలోచన కూడా అమ్మవారే ఇస్తుంది. ప్రతిదీ కూడా ఆవిడ మేధారూపేణ సంస్థిత, మేధ మేధస్సు నుంచి వచ్చినటువంటి ఆలోచన అమ్మవారిదే. అయితే ఏమిటంటే అది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ గుడి ఏమిటి సంగతి అనే ఆ రూపకల్పనకి చాలా లైట్ అంటే ఏమిటంటే ఆ రోజు అందరి అన్ని గుళ్ళు బాగా ఉంటాయి కాబట్టి, రష్గా ఉంటాయి కాబట్టి ఆ అమ్మవారి గుడి కన్నా ఇంకా అయ్యవారైనటువంటి వినాయకుడి గుడి పట్టుకోవడం జరిగింది. దాని వలన కొంచెం కార్యక్రమానికి మనం ప్లానింగ్ చేసుకోవడానికి ఇదైంది. కానీ మా అమ్మవారి దయ వల్ల అన్ని విధాలా కూడా మనకి ముందుకు వచ్చేవాళ్ళు వస్తున్నారు, అన్ని రకాలుగానే కూడా సక్సెస్ రేట్ అయితే ఉంటుంది అని అమ్మ అమ్మవారికి అప్పచెప్పేసాము. అందుకని అమ్మవారే చూసుకుంటుంది అనుకుంటూ ఉంటాను. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, వినయం, విధేయత, ధైర్యం, సమయస్ఫూర్తి, సంకల్పం అన్నీ కూడా అమ్మవారి వల్లే వస్తాయి. కాన్ఫిడెన్స్ లెవెల్ కొంతమందికి ఉండదు, అవి కూడా అమ్మవారే వరంతో ఇస్తుంది. అందువల్ల ఈ హోమంలో పాల్గొనడం వల్ల మీకు ఏది లేదో ఏది కావాలో ఆవిడకి తెలుసు, డెఫినెట్గా మీకు మీ కోరికల్ని నెరవేరుస్తుంది.
కాలర్ లైన్లో ఉన్నారమ్మా, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు మంగతాయారండి, కీసర్ నుంచి మాట్లాడుతున్నానండి.
భాగ్యలక్ష్మి గారితో మాట్లాడండి.
అమ్మ చెప్పండి మంగతాయారు గారు.
అమ్మ, మా పాపకి ఉద్యోగం లేదమ్మా.
అది తప్పనిసరిగానమ్మా.
ఏదో అలాంటప్ప ఎంబీఏ చేసింది.
అయ్యో
అయితే పాపకి అసలు మంచి ఉద్యోగం అంటే ఏమి దొరుకుతలేదమ్మా.
పర్వాలేదు, పాపని రేపొద్దున మీరు తీసేయాలంటున్నారు, దగ్గరే కదా మౌలాలి.
అవునండి.
రేపు సాయంత్రం నాలుగు గంటల వేళ వచ్చేసేయండి పాప మీరుని, గోత్రనామాలతో మనం పూజలో పెట్టిద్దాం అమ్మాయిని. ఏమ్మా?
అలాగేనండి.
ఓకే అమ్మా, ఉంటాను.
అంటే పాప ఇప్పుడు త్రీ డేస్ అండి రేపటికి రాకూడదు.
ఆహా, ఓకే, మీరు రండమ్మా, తల్లి కదా, మీరు రండమ్మా.
ఓకే thank you.
ఓకేనమ్మా. గోత్రనామాలు ముందు WhatsApp చేసేయండి నా నెంబర్కి.
Okay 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 okay.
ఏమండి, మీరు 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 రండమ్మా, పాల్గొందరు. కానీ తల్లిని మించిన ఇది లేదు, మాతృప్రేమను మించిన ప్రేమ లేదు.
మా చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఏదైనా పూజ కానీ హోమం కానీ యాగం కానీ మన చేతుల మీదుగానే జరిపించుకుంటే దాని ఫలితాన్ని పూర్తిగా అందుకోగలుగుతాము అని చెప్పేసి.
అవును
రాలేని వాళ్ళు ఉంటారు, ఇట్లాగే మనం కాలర్ కూడా చెప్పారు, అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును.
ఒకవేళ మనీ అమౌంట్ పే చేసేసి మీరే గోత మా గోత్రనామాలతో జరిపించండి అని అంటే కనుక మీరు జరిపిస్తారు, దానివల్ల పూర్తి ఫలితం అందుతుందా? చాలామందికి సందేహం ఉంటుంది.
గ్యా అమ్మ అప్పుడు సంకల్పం ఎప్పుడైతే చెప్పామో ఆ సంకల్పంలో ఎవరైతే మనకి అన్ని రకాలుగా దక్షిణతో సహా అన్ని గోత్రనామాలు పంపించారో అవన్నీ చదివించడం జరుగుతుంది. అదంతా వీడియో రూపంలో ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్లో మీరు రెండు రోజుల్లో రేపో ఎల్లుండో మొత్తం మీద పని పూర్తి అయిపోయిన తర్వాత చూడొచ్చు. అందువల్ల మీ గోత్రనామాలు చదివామా లేదా అని డౌట్ కూడా మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత కుంకుమ, తర్వాత విభూది, కొన్ని డ్రై ఫ్రూట్స్ ప్రసాదం కింద కూడా మీ అడ్రస్లకి పంపించడం జరుగుతుంది. మా స్టాఫ్ మీ అడ్రస్లు కూడా రాసుకుంటారు. ఏ ఒక్కటి కూడా ఎవరికి కూడా అమ్మవారి ప్రసాదం అందరికీ అందాల్సిందే.
అమ్మ, ఇంకా మీ పీఠంలో ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నారా?
చాలామంది పేదవాళ్ళకి మనము వివాహాల విషయంలోని అది కూడా మనం హెల్ప్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా కొంచెము పుస్తకాలని అలాంటివన్నీ కూడా విద్యా లక్ష్మిగా అమ్మవారు పేరు మీద చేస్తూ ఉంటాము. కొంతమంది ఫీజులు కట్టడం కానీ, తర్వాత మంగళసూత్రాలు, అదేవిధంగా కొంతమంది చూసినట్లయితే కనుక వస్త్రదానాలు, అదేవిధంగా ఎప్పుడు కూడా అన్నప్రసాద దానాలు ప్రతి నెల ఉంటూనే ఉంటాయమ్మా. అవన్నీ చేయడం వల్ల అమ్మవారు ఈ శక్తి ఇస్తుంది అంటే అమ్మవారిదే, అంతేగాని మనము నామకా వాస్తు కానీ ఆమె నడిపిస్తోంది. ఎవరికి ఏం అందాలో వాళ్ళకి ఇప్పిస్తుంది
అట్లాగే భాగ్యలక్ష్మి గారి మాటల్లో మనం తెలుసుకుంటూనే ఉన్నాము, లక్ష్మీ కుబేర హోమంలో ఎలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారు పాల్గొనాలి, ఎలాంటి చక్కని ఫలితాలను అందుకోగలుగుతారు ఈ హోమంలో పాల్గొనటం వల్ల అనే విషయాన్ని మనం తెలుసుకుంటూనే ఉన్నాము. మరి ఈ హోమంలో పాల్గొనాలి, మీరు కూడా మీ గోతనామాలను నమోదు చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది. వాట్సాప్లో మీ సందేహాలని నివృత్తి చేసుకోవడానికి మీ సందేహాలను పంపించవచ్చు. అలాగే పాల్గొనాలి అని అనుకునే వాళ్ళు రెండు వేల రూపాయలని ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించినట్లయితే మీరు హోమంలో పాల్గొనవచ్చు. అమ్మ, అలాగే చివరిగా ఈ హోమం గురించి ఇంకా ఏదైనా విశేషాలు అందించాలి అని అనుకుంటున్నారా ప్రేక్షకులకి?
తప్పనిసరిగానండి.
మా ఒక్క నిమిషం, కాలర్ ఉన్నారు, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం.
చాలా ఓకే.
హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రొద్దుటూరు దగ్గర ప పల్లెమ్మ. పాపకు సంతానం లేదు.
భాగ్యలక్ష్మి గారితో మాట్లాడండి.
అమ్మా చెప్పండి అమ్మా, పాపకి సంతానం లేదా?
అవునమ్మా,
ఓకే అమ్మా, ఎన్నాళ్ళైందమ్మా పెళ్ళయ్యి?
పదహారేళ్ళమ్మా.
అబ్బా అబ్బా అబ్బా, అమ్మ అమ్మ అమ్మవారి పూజలో మనం పెట్టిద్దాం అమ్మా.
వాళ్ళు వాళ్ళు చూపించుకోరమ్మా.
స
మొగుడు ఏం పట్టించుకోడు, అత్త పట్టించుకోదు.
అబ్బా తల్లి కాబట్టి మీకు అంత బాధగా ఉంది తల్లి, నాకు అర్థమవుతుంది. మీరు అబ్బా అమ్మాయి గోత్రనామాలు పెట్టండి అమ్మా నాకు. అమ్మాయిది అల్లుడిది అదేవిధంగా వాళ్ళ గోత్రనామాలు పంపించండి. తప్పనిసరిగా మనం ఈ పూజలో పెడదాము. అమ్మవారి దయవల్ల ఆవిడ ఇవ్వాలంటే ఎంతసేపు అమ్మా, అందువల్ల తప్పనిసరిగా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే ఇస్తుంది. సంపద ఇస్తుంది, శ్రేయస్సు ఇస్తుంది, అదేవిధంగా అన్ని రకాలుగానే మనకి ఏం కావాలో అవి ఇస్తుంది. కాబట్టి సంతాన లక్ష్మి కూడా అమ్మవారే కాబట్టి సంతానాన్ని కూడా ప్రదాతగా ఆవిడ ప్రసాదిస్తుంది.
అమ్మ, అలాగే చివరిగా హోమం గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ప్రేక్షకులకి?
తప్పనిసరిగానమ్మా. ఇప్పుడు హోమం గురించి అంటే చాలామంది అంటూ ఉంటారు, ఎందుకు పౌర్ణమికి అమావాస్యకి అస్తమాను చండీ హోమాలు లక్ష్మీ హోమాలు ఇలా చే చేస్తూ ఉంటావు, ఏంటి నీకు అంత ఇంట్రెస్ట్ అని కొంతమంది అడుగుతూ ఉంటారు నన్ను. ఏంటి ఇంట్రెస్ట్ అంటే నాకు నిజంగా తెలియకుండానే కళ్ళమ్మట ఆనంద బాష్పాలే నాకు. ఏ జన్మలో ఏం పుణ్యం చేశామో మనకు తెలియదు. ఈ శరీరంతో మనం ఉన్నంత కాలము కూడా తప్పనిసరిగా కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఆ చండీ అయినటువంటి అమ్మవారిని గట్టిగా పట్టుకున్నాం. ఆవిడే మహాలక్ష్మి, ఆవిడే మహాకాళి, ఆవిడే మహాసరస్వతి. అందువల్ల ఆమె పాదాలని మనం గుండెలకు హత్తుకుని ఉంటే ఏది కావాలంటే అది ఇస్తుంది. అది నాకు జరుగుతుంది. నేను చేయించిన అందరికీ కూడా ఒక్కరొక్కరికే చేయిస్తాను సాధారణంగా నేను అమావాస్యకి పౌర్ణానికి మధ్యలో కూడా అష్టమి తిథి అలా అన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే సామూహికంగా ఎందుకు పెట్టామంటే అందరికీ అందాలి ప్రసాదం అన్న దృష్టిలో పెట్టాను నేను. అందువల్ల అందరికీ చేపిస్తూ ఉంటామమ్మా. కామాఖ్యలో కూడా హోమాలు, చండీ హోమాలు చేపిస్తూ ఉంటాము. రెండు నెలలకి మూడు నెలలకి వెళ్తూ ఉంటాము. అందువల్ల ఎవరికి ఏ విధంగా ఏం కావాలో డెఫినెట్గా నాతో నా పర్సనల్ నెంబరే అక్కడ ఇచ్చి ఉన్నాము, మీరు మాట్లాడొచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే క్లారిఫై చేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.
అలాగే లక్ష్మీ కుబేర హోమంలో మీరు కూడా పాల్గొనాలి, మీ గోత్రనామాలను నమోదు చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు nine eight double six zero triple four three nine నంబర్లకి WhatsApp ద్వారా పంపించవచ్చు. అమ్మ, లక్ష్మీ కుబేర హోమం యొక్క విశిష్టతను గురించి, ఈ హోమంలో ఏ ఏ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు పాల్గొనాలి, ఎలాంటి చక్కని ఫలితాలు మనం అందుకోగలుగుతాము చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఓం శ్రీ మాత్రే నమః.
ఇదండి వాటి లక్ష్మీ కుబేర హోమం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.